Hi hello welcome to Bigg Boss season nine special. ఎలా ఉన్నారు మీరందరూ? లోగో వచ్చింది, కాన్సెప్ట్ అయితే చాలా బాగా అదిరింది. యాక్చువల్గా ఎప్పుడు కూడా లోగోని ఏం చేస్తారు, సో సింపుల్గా ఒక స్టేషన్ ఐడి వాళ్ళ సిగ్నేచర్ ట్యూన్ ఉంటుంది కదా, బిగ్ బాస్ సీజన్ అనేది, ఆ బిగ్ బాస్ సీజన్ స్టేషన్ ట్యూన్తోనే వదిలేస్తారు. కానీ ఈసారి నాగార్జున ప్రోమోతో లోగోని రివీల్ చేశారు. సీజన్ నైన్ అయితే వచ్చేస్తుంది. చాలామంది నాకు మెసేజెస్ పెడుతున్నారు, ఎప్పటి నుంచి స్టార్ట్ బిగ్ బాస్ సీజన్ అనేది. చాలా డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లన్నీ కూడా ఈ వీడియోలో మీ అందరికీ తీర్చేస్తా. అంతకంటే ముందు మీకు ఒరిజినల్ కరుంగలి మాల కావాలి అంటే చాలామందికి ఒరిజినల్ దొరకదు. ఏదో కొనుక్కుంటారు కరుంగలి మాల అనుకుంటారేమో, బట్ ఇది కావాలి అంటే స్పెషల్గా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ నెంబర్ పెట్టండి, ఫోన్ నెంబర్, నేనే మీకు కాల్ చేస్తాను. సో దీని రేట్ చెప్తాను, అలాగే ఇది పూజ కూడా చేసి స్వయంగా నేనే మీ అడ్రస్కి పంపుతా. సో మీ కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో, అలాగే మీ ఫోన్ నెంబర్ ఖచ్చితంగా అయితే పెట్టండి. ఓకే, ఒరిజినల్ కరుంగలి మాల డన్. సెప్టెంబర్లో స్టార్ట్ చేసే అవకాశం ఉంది బిగ్ బాస్ సీజన్ అయితే. ఖచ్చితంగా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఉంటుంది. ఒకవేళ లోగో ముందే ఇచ్చేశారు కాబట్టి ఇస్మార్ట్ జోడీ లేకపోతే సీజన్ ఫోర్ అనేది సో ఖచ్చితంగా ఆగస్ట్ ఎండింగ్, ఆగస్ట్ మధ్యలో వచ్చినా ఆశ్చర్యపోవద్దు. సో మ్యాక్సిమం సెప్టెంబరే, నైంటీ పర్సెంట్ సెప్టెంబరే. సో చూద్దాం, కమింగ్ సూన్ అన్నారు కాబట్టి మేబీ ఆగస్ట్ లెవెన్ రావచ్చు. ఇక రెండో క్వశ్చన్ ఏంటంటే చాలామంది అడిగే కంటెస్టెంట్స్ ఎవరు సార్ అని చాలామంది మెసేజెస్ చేస్తున్నారు. ఈ సీరియల్ ఆర్టిస్టులు వద్దురా బాబోయ్ అని నాకు మెసెంజర్లో చేస్తున్నారు. నిజమే అసలు, ఎందుకంటే సీరియల్ ఆర్టిస్టులు చూసి చూసి చిరాకేసేస్తుంది. సీరియల్ ఆర్టిస్టులు వద్దురా బాబు అంటే వద్దురా అనే అనిపిస్తుంది. మీకు పర్టికులర్గా ఏమనిపిస్తుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే అలా వచ్చిన వాళ్ళల్లో నాకు తెలిసి సీరియల్ ఆర్టిస్టుల్లో వచ్చిన వాళ్ళలో Bigg Boss season five Sunny మాత్రమే విన్నర్గా నిలిచాడు. అది కొంచెం సీరియల్ ఆర్టిస్ట్ అని ఒక్క సీరియలే చేశాడు కాబట్టి ఓకే యాక్సెప్ట్ చేశారు. సో హీరో మెటీరియల్ ఉంది, మన గేమ్ కూడా బాగుంది కాబట్టి so season five Sunny winner అయ్యాడు నాకు తెలిసి అంతే. సో సే ఎవరు కూడా సీరియల్ ఆర్టిస్టులు విన్ అయిన దాఖలాలు ఏం లేవు, ఒక అమర్దీప్ రన్నరప్ వరకు వెళ్ళాడు తప్ప. సో కొన్ని వాళ్ళకి ఏంటంటే కాంట్రాక్ట్స్ ఉంటాయి కదా, ఇన్ని సీరియల్స్ అన్ని స్టార్ మాతో ఒప్పందాలు ఉంటాయి. ఆ నియమ నిబంధనలు ఆ కాంట్రాక్టు అగ్రిమెంట్లను బట్టి తప్పదు, ఇంకా భరించాల్సిందే. నలుగురు ఐదుగురు ఖచ్చితంగా బిగ్ బాస్ షోకి వచ్చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఆ కాంట్రాక్ట్ ఉంటుంది, ఖచ్చితంగా చేయాలి. చేయకపోతే మళ్ళీ ఆ సత్సంబంధాలు అనేవి చెడిపోతాయి కాబట్టి ఖచ్చితంగా అదే ఉంటుంది. ఇక కంటెస్టెంట్స్ ఎవరెవరు వస్తున్నారు ఏంటి అనేది నా నెక్స్ట్ వీడియోలో మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా నెక్స్ట్ వీడియోలో మీకు కొంతమంది పేర్లు చెప్తా, అంటే ఖచ్చితంగా వచ్చేవాళ్ళు కాదు, అప్రోచ్ అయిన వాళ్ళు. బిగ్ బాస్ టీం ఎవరెవరిని అప్రోచ్ అయింది, సో ముప్పై మంది వరకు అప్రోచ్ అయింది. సో నాకు తెలిసి అందులో మేబీ ఒక ఇరవై ఇరవై రెండు మందిని తీస్తారేమో అనుకుంటున్నా. కన్ఫర్మ్ లిస్ట్ అయితే కాదు, ముందే చెప్తున్నా. ఒక లిస్ట్ అయితే ఉంది. ఆ లిస్ట్ ఏంటి అనేది మీకు నా నెక్స్ట్ వీడియోలో పెడతా. నా నెక్స్ట్ వీడియో వస్తుంది, రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు, మండే రావచ్చు. సో ఇక బిగ్ బాస్ లోగో గురించి మాట్లాడుకుందాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏమనిపించింది అనేది కామెంట్ బాక్స్లో మస్ట్గా కామెంట్ చేయండి. కరుంగలి మాల కావాలనుకునే వాళ్ళు డెఫినెట్గా పెట్టండి, మీ మీ ఫోన్ నెంబర్ పెట్టండి. ఎప్పుడు కూడా బిగ్ బాస్ లోగో మనం ఇందాక చెప్పుకున్నాం, దీంతోనే రివీల్ చేస్తూ ఉంటారు. సో ఆయుధం విసిరి వజ్రాన్ని పగలగొట్టి మరి ఈసారి సో దాని స్క్రిప్ట్ కూడా రాశారు. అదేంటంటే మీకేమనిపించింది చెప్పండి. ఒక వజ్ర వజ్రాన్ని పగలగొట్టారు, ఒక గదలాగా సీజన్ నైన్ అని ఇలా ఒక గదలాగా వచ్చింది, దాంతో విసిరారు నాగార్జున. కాన్సెప్ట్ అయితే బాగుంది. నాకు తెలిసి నవరత్నాలు అంటారు కదా, ఆ నవరత్నాల కాన్సెప్ట్ ఏమన్నా ఇచ్చి పంపిస్తారేమో. ఒక్కొక్కరికి ముత్యం, పగడం, గోమేధికం, పచ్చ ఇలా ఉంటాయి, నవరత్నాలు ఉంటాయి. వజ్రం వజ్రం కూడా ఒక నవరత్నమే. సో వజ్రంలో అది వజ్రం పగలగొట్టి ఆ నవరత్నాల షేడ్స్ కూడా వచ్చినాయి చూడండి. అయితే తొమ్మిది మందిని పంపి ఆ తర్వాత మళ్ళీ తొమ్మిది మందిని పంపుతారా, ఇలాగా సపరేట్ చేసే ఛాన్స్ ఉందా అనేది కూడా ఒక డౌట్ఫుల్గానే ఉంది. అదైతే మనం చూద్దాం ఏంటి ఏం జరుగుతుంది ఏంటి అనేది మనం డెఫినెట్గా చూద్దాం.
Incoming voice call from four oh three eight three oh four seven oh one the India.
so ఇక script work విషయానికి వస్తే, ఆటలో అలుపు వచ్చినంత సులువు కాదు, గెలుపు రాదు.
Incoming voice call from four oh three eight three oh four seven oh one calling the
అంటే ఈసారి టాస్క్లు గెలిస్తేనే మీరు గెలిచినట్టు కాదు అనేది కూడా ఏదో చెప్పబోతున్నారా అనిపిస్తుంది. అలాగే ఆ గెలుపు రావాలంటే యుద్ధం చేస్తే సరిపోదు, ఆటలో గెలిస్తేనే అలుపు రాదు.
Incoming voice call from four oh.
అలి గెలుపు రావాలంటే ఖచ్చితంగా యుద్ధం చేస్తే సరిపోదు, ప్రభంజనమే జరగాలి, కొన్నిసార్లు సృష్టించాలి అని ఆ గదని ఇసిరి పగలగొట్టాడు. సో అయితే లాస్ట్లో ఒక డైలాగ్ అన్నారు, ఏంటంటే చదరంగం కాదు రణరంగం. అంటే సో వాంటెడ్గా ఖచ్చితంగా గొడవలు పడితేనే ఉంటారు, సస్టైన్ అవుతారు. మీరు కొట్టుకోండి, ఏమన్నా చేయండి, ఒక రేంజ్లో గెలిపోవాలి షో అనేది ముందుగానే హింట్ ఇవ్వబోతున్నారా అనేది నాకు అనిపిస్తుంది. అంటే కొట్టుకు సావండి, ఇంకా మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి అన్నట్టు. సో చాలామంది ఇదే మెసేజెస్ పెడుతుంటారు, సార్ మీలో మీరు కొట్టుకు చావండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి, అదే కదా బిగ్ బాస్ అంటే. మళ్ళీ అలాగని ఓవర్గా రియాక్షన్ లాగా శోభా సెట్ లాగా ప్రతిదానికి గొడవ అయితే చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. సో అలాగా ఇక నాగార్జున లుక్స్ చూసారా, ఫెంటాస్టిక్, అసలు మామూలుగా లేడు.
కుబేరా హిట్, ఆ కాన్ఫిడెన్స్, ఒక మంచి ఊపు అనేది నాకైతే కనిపించింది. మేబీ ఇది ముందే చేసి ఉండొచ్చు, సక్సెస్ మీట్ కంటే ముందే చేసి ఉండొచ్చు. నాగార్జునకైతే ఇది మంచి ఊపిస్తుంది ఈసారి సీజన్ అనేది, ఎందుకంటే హైలైట్గా ఉంటుంది యాంకరింగ్ కూడా. సో నేను అనుకుంటున్నా, నేను ఫీల్ అయింది చెప్తున్నా, ఎందుకంటే టీంలో చాలామంది మారారు, బిగ్ బాస్ టీంలో చాలామంది మారారు, తెలుగు వాళ్ళు కూడా వచ్చారు. ఈసారి నాగార్జున గారికి మంచి స్క్రిప్ట్ వర్క్, మంచి ఇన్పుట్స్ ఇవ్వబోతున్నారు. అలాగే సో బాడీ లాంగ్వేజ్ కూడా మారుతుంది. ఏంటంటే ఇన్నాళ్ళు సీజన్స్ చూసాము మనం, ఏంటి డైనమిక్గా లేమా, ఏం చెప్పలేకపోతున్నామా, పార్టిసిపెంట్స్కి మనం ఇది చేయలేకపోతున్నామా అనేది ఒకటి ఉంటుంది. సో అందుకని ఏకి పాడేస్తాడు, ఏదైతే అది అయింది, ఏంటి ఈసారి ఎండగట్టేయడమే అందరిని అన్నట్టు మ్యాక్సిమం ఉండే ఛాన్స్ ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చాలా ఈజీ వచ్చేసింది యాంకరింగ్లో, ఇన్ని సీజన్స్ చేశారు కదా, ఇంకేముంది సక్సెస్, ఓకే డన్. ఆ కాన్ఫిడెన్స్తోని ఎవరైతే వస్తారో సో వాళ్ళు ఏది మిస్టేక్ చేసినా కూడా అయిపోతారు, అట్లా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అంటే ముందే వాళ్ళకి చెప్తారు, నాగార్జున గారు తిట్టినా కొట్టినా ఏం భరించాల్సిందే, మీరు సమస్య లేదని. సో పార్టిసిపెంట్స్ లిస్ట్ అయితే చేస్తా, ఖచ్చితంగా చేస్తా, మిస్ అవ్వకండి. ఈ లోగో అనేది ఎస్పెషల్లీ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో మస్ట్గా కామెంట్ చేయండి. అలాగే బిగ్ బాస్ షోలో ఎవరు వస్తే బాగుంటుంది, అంటే ఎవరెవరు ఉంటే బాగుంటుంది ఈసారి సీజన్లో, అంటే సీరియల్ ఆర్టిస్టులు వస్తే బాగోట్లేదు, రోజు చూసి బోర్ బోర్ అయిపోతుంది అని చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు. కానీ మరి రాక తప్పదు, కొంతమంది అయితే వస్తారు. అయితే మీకు పర్టికులర్గా వీళ్ళు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది కదా, వీళ్ళు వస్తే మస్తు మజా వస్తుంది అబ్బా అని. మరి ఎక్స్పెక్టేషన్ మించి చెప్పొద్దు, మనకి పాసిబిలిటీస్ని బట్టి మీరు కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇంపార్టెంట్ అప్డేట్, ఈసారి లైవ్ టెలికాస్ట్ జియో హాట్స్టార్లో వస్తుంది. సో డిస్నీ లేదు కాబట్టి డిస్నీ హాట్స్టార్, జియో హాట్స్టార్ కొనేసారు కాబట్టి మ్యాక్సిమం ఇది ఫ్రీగా వచ్చే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నా లైవ్ టెలికాస్ట్. సో మేబీ కొన్ని అవర్స్ అయినా ఫ్రీ పెడతారేమో, thirty minutes or twenty minutes అట్లా ఫ్రీ అయినా పెడతారు. ఫ్రీ టెలికాస్ట్ వాచింగ్ పెట్టే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో మరి చూద్దాం అదేంటి అనేది. నాకైతే సీజన్ నైన్ లోగో బాగా నచ్చింది. సో నాగార్జున లుక్ అయితే చాలా బాగుంది. సో అది ఇసరడం కానీ, చదరంగం అనుకుంటున్నారా అంటే బ్రెయిన్తో ఆడేది కాదు, ఈసారి ఫిజికల్ టాస్క్లే, రణరంగం అంటే హింట్ అది. మెంటల్ టాస్క్లు అంతగా ఉండవు, అన్నీ ఫిజికల్ టాస్క్లే, కొట్టుకోవడం, తిట్టుకోవడం. ఇప్పుడు మనం చూసాం కదా బంగారు కోడి పెట్ట ఇలాంటివి ఉంటాయి కదా టాస్క్లు, ప్రభావతి టాస్క్, అట్లాంటి టాస్క్లు ఖచ్చితంగా పెడతారు. అంటే లాక్కోవడం, దొబ్బేయడం, కొట్టుకోవడం, దాచుకోవడం ఖచ్చితంగా ఉంటుంది. ఒకళ్ళనొకళ్ళు మీరు రాత్రంతా మేల్కొని ఉండి చూడాల్సి ఉంటుంది. ఒకళ్ళనొకళ్ళు కొట్టుకోవడం అదంతా ఉంటుంది కదా. లైవ్ టెలికాస్ట్ మాత్రం ఖచ్చితంగా ఒక మజా ఇస్తుంది నైట్ పూటలో, ఎందుకంటే నిద్ర ఉండదు అప్పుడు ఇంకా ఎవరికి కూడా. సో ఖచ్చితంగా చాలా బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో మీకేం అనిపించింది అనేది మస్ట్గా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. This is Paritala Murthy signing off. Bye bye.